Hello friends, welcome back to my channel. Friends, ఈ సీరియల్లో ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇక ఎపిసోడ్లోకి వెళ్ళినట్లయితే అమూల్య పెళ్లి చూపులకి ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా హడావిడి చేస్తూ ఉంటారు. ఇక వల్లి అయితే మనసులో నవ్వుకుంటూ ఉంటుంది. మీరు ఎంత హడావిడి చేసినా ఇప్పుడు ఈ పెళ్లి చూపులు జరగనే జరగదు కదా. అక్కడ మా అమ్మ నాన్నలు ఆ పెళ్లి వాళ్ళని అట్నుంచటే వెనక్కి పంపించేసుంటారు. ఇక నేను ప్రశాంతంగా ఉండొచ్చు అని వల్లి అనుకుంటూ ఉంటుంది. ఇక ఆరు బయట రామరాజు, చందు, ధీరజ్, సాగర్లు పెళ్లి వాళ్ళ కోసమే ఎదురు చూస్తూ ఉంటారు. ఏంట్రా ఇందాక ఫోన్ చేస్తే పెళ్లి వాళ్ళు దగ్గరికి వచ్చామని చెప్పారు, ఇప్పటి వరకు రాకపోవడం ఏంటి అని అంటూ ఉంటే, అయ్యో మామయ్య గారు, మీరు ఏం చేసినా కూడా పెళ్లి వాళ్ళు రారు కదా అని వల్లి సంతోషపడుతూ ఉంటుంది. ఇక చందు, నాన్న ఒకసారి వాళ్ళకి ఫోన్ చెయ్యి అని అనగానే రామరాజు తన ఫోన్ తీసి ఫోన్ చేస్తూ ఉంటాడు. అప్పుడే పెళ్లి వాళ్ళ కారు ఇంటి ముందుకు వస్తుంది. అది చూసి రామరాజు, చందు, ధీరజ్, సాగర్లు చాలా సంతోషపడతారు. నాన్న అదిగో నాన్న పెళ్లి వాళ్ళు వచ్చారు అని అనుకుంటూ వాళ్ళకి ఎదురుగా వెళ్తూ ఉంటారు. పెళ్లి వాళ్ళు ఇంటికి రావడం చూసి వల్లి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి, పెళ్లి వాళ్ళని అట్నుంచి అట్టే పంపించమని మా అమ్మా నాన్నలకి చెప్పాను కదా, మరి పెళ్లి వాళ్ళు ఇంటికి ఎలా వచ్చారు, ఇప్పుడు ఏం చేయాలి అని టెన్షన్ పడుతూ భద్రావతి ఇంటి వైపు చూస్తుంది. ఇక విశ్వ మేడ మీద ఉండి కోపంగా వల్లి వైపే చూస్తూ ఉంటాడు. అయిపోయింది, ఈ బండ సచ్చిన చేతిలో నా పని అయిపోయింది, ఇప్పుడు ఏం చెయ్యాలి అని కంగారు పడుతూ ఉంటుంది. రామరాజు పెళ్లి వాళ్ళని లోపలికి తీసుకొచ్చి మర్యాదలు చేస్తూ ఉంటారు. బుజ్జమ్మ, పెళ్లి వాళ్ళు వచ్చారు, తొందరగా ఏర్పాట్లు కానివ్వండి అని అనగానే అలాగేనండి అని వేదవతి అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటుంది. మరో పక్క భాగ్యం సుబ్బారావు పెళ్లి వాళ్ళని వెనక్కి పంపించామని నవ్వుకుంటూ పాటలు పాడుతూ డ్యాన్స్ చేసుకుంటూ వస్తారు. ఇగో ఆవిడగారండి, మనం ఈ పని చాలా చక్కగా చేశాం కదా, మనం పెళ్లి వారిని అట్నుంచటే పొలిమేర కూడా దాటకుండా వెనక్కి పంపించేశాం. ఈ విషయం చెప్తే మన అమ్మడు మనల్ని తెగ పొగిడేస్తుంది అని అంటూ ఉంటే, అవునా ఆయన గారండి, చాలా రోజుల తర్వాత మనకి పనికొచ్చే పనిని చాలా ఈజీగా చేశాము. ఈ సంతోషాన్ని మనం సెలబ్రేట్ చేసుకోవాలి. పాపం ఆ రామరాజు కుటుంబం పెళ్లి వాళ్ళ కోసం ఎదురు చూసి చూసి ఇక కళ్ళు కాయలు కాచిపోతాయి అని అనుకుంటూ వస్తూ ఉంటే అప్పుడే వల్లి వాళ్ళకి ఎదురుగా వస్తుంది. వల్లిని చూసి, ఇదిగో ఆవిడగారండి, మన అమ్మడే మన దగ్గరికి వచ్చింది. అమ్మడు, ఇప్పుడు మీ అమ్మ నాన్నల్ని నువ్వు పొగడవలసిందే, మేము నీ అమ్మా నాన్నలైనందుకు నువ్వు గర్వపడవలసిందే అని అనగానే, అవునా, దేనికి నాన్న అని అడుగుతుంది. ఇక సుబ్బారావు భాగ్యమైతే, అదేంటమ్ముడు దేనికని అడుగుతావేంటి, ఆ అమూల్య పెళ్లి చూపులు చెడగొట్టాలని అనుకున్నాం కదా, అందుకే ఆ పెళ్లి వాళ్ళని రానివ్వకుండా పొలిమేర నుంచి అట్నుంచటే పంపించేశాం, మరేమనుకున్నావు ఈ భాగ్యం అంటే అని అనగానే, నీ బొందే నీ బొంద అని వల్లి అంటుంది. ఇదిగో అమ్మడు, అదేంటమ్ముడు అంత మాట అనేసావేంటి అని అనగానే, ఏంటి మీకు ఏ పని చెప్పినా కూడా చక్కగా చేయడం రావడం లేదు, మీ బదులు ఆ పని నేను చేసుకున్న అయిపోయేది అని అనగానే, ఏంటమ్ముడు ఏం మాట్లాడుతున్నావు అని అనగానే, పెళ్లి వాళ్ళని పంపించేశారా, ఒకసారి అది చూడండి అని ఇంట్లోకి చూపిస్తుంది. ఇంట్లో జనాలు చాలామంది కనిపించడంతో, ఇదేంటమ్మాయి ఇంట్లో ఎవరో కొత్త మనుషులు కనిపిస్తున్నారెవరు అని అనగానే, ఎవరా వాళ్ళే పెళ్లి వాళ్ళు అని అంటుంది. అది విని భాగ్యం సుబ్బారావు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇదేంటమ్ముడు, మేం పెళ్లి వాళ్ళని పంపించేశాం కదా, అమూల్య ఆ బండసచ్చినుడిని ప్రేమించిందని చెప్పి వాళ్ళని పంపించేశాం, అయినా ఇంటి దాకా ఎలా వచ్చారు అని అనగానే, ఎలా వచ్చారా, మీకు ఈ పని చెప్పినందుకు నన్ను చెప్పుతో కొట్టుకోవాలి, ఇప్పుడు ఆ బండ సచ్చినుడు నాతో ఫుట్బాల్ ఆడేసుకుంటాడు అని వల్లి అంటూ ఉంటే, అమ్ముడు అసలు ఏం జరిగిందో అర్థం కావట్లేదు అని అనగానే, జరిగిందేదో జరిగిపోయింది, తర్వాత ఏం జరగాలో చూద్దాం, పదండి లోపల ఏం జరుగుతుందో ఏంటో అని వల్లి, భాగ్యం, సుబ్బారావు అందరూ కూడా ఇంట్లోకి వస్తారు. ఇక పెళ్లి వాళ్ళు అమ్మాయిని తీసుకురండి అని చెప్పగానే ఇక వేదవతి నర్మదాతో, అమ్మ నర్మదా వెళ్ళి అమూల్యని తీసుకురా అని అంటుంది. నర్మద అమూల్యని తీసుకురావడం కోసం అమూల్య గదిలోకి వెళ్ళేసరికి అమూల్య బాధపడుతూ బాధగా కనిపిస్తుంది. అది చూసి నర్మద, అమూల్య ఏంటి ఇంకా ఇక్కడే ఉన్నావు, పెళ్లి వాళ్ళు రమ్మని చెప్తున్నారు పద అని అనగానే అమూల్య సైలెంట్గా ఉంటుంది. అది గమనించిన నర్మద, ఏంటమూల్య ఇంకా నువ్వు జరిగిన విషయం గురించి ఆలోచిస్తున్నావా? చూడమూల్య, ఆ విశ్వ అంత మంచివాడు కాదు.
వాణ్ణి చేసుకుంటే నువ్వు జీవితాంతం బాధపడాలి. నిన్ను చూసి మేమంతా కూడా బాధపడాలి. నీ జీవితం గురించి ఆలోచించే అత్తయ్య మామయ్య నీకు మంచి సంబంధం తీసుకొచ్చారు. అబ్బాయి కూడా చాలా బాగున్నాడు. నువ్వు అత్తయ్య మామయ్య చెప్పినట్టు ఈ పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండు అమూల్య అని నర్మద చెప్పగానే ఇక అమూల్య ఏమీ మాట్లాడకుండా ఇష్టం లేకపోయినా కూడా పెళ్లి చూపుల్లో వచ్చి కూర్చుంటుంది. అమూల్యని చూసి పెళ్లి వాళ్ళు చాలా సంతోషపడతారు. అమూల్య వాళ్ళకి బాగా నచ్చుతుంది. అమ్మాయి మాకు నచ్చిందండి, త్వరలోనే ముహూర్తాలు చూసి పెళ్లి జరిపించేయాలి, మేము సిటీకి వెళ్ళిపోవాలి అని అనగానే అలాగేనండి, పంతులు గారిని పిలిపించి పెళ్ళికి ముహూర్తాలు పెట్టించేస్తాం, ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా పెళ్లి జరిపించేస్తాం, మాకు కావాల్సింది కూడా అదే అని రామరాజు సంతోషంగా చెప్తూ ఉంటే ఇంట్లో వాళ్ళంతా సంతోషపడుతూ ఉంటారు. అమూల్య మాత్రం మనసులో బాధపడుతూ ఉంటుంది. ఆ మాట విని వల్లి, భాగ్యం, సుబ్బారావు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇదేంటి, తొందరలోనే పెళ్ళి కూడా చేసేస్తానంటున్నారు, ఇప్పుడు ఏం చేయాలి అని కంగారు పడుతూ ఉంటారు. పెళ్లి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక అమూల్య పెళ్లి వాళ్ళకి నచ్చడంతో ఆ విషయం తెలుసుకున్న విశ్వ, భద్రావతి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఇంతలోనే రాత్రి అవుతుంది. రాత్రి కాగానే అందరూ గాఢ నిద్రలో ఉంటారు. అమూల్య మాత్రం తన గదిలో కూర్చొని విశ్వ గురించే ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే నర్మదాకి దాహంగా ఉండడంతో వాటర్ తీసుకోవడం కోసం హాల్లోకి వస్తూ ఉంటుంది. అలా వస్తూ ఉంటే అమూల్య డోర్ క్లోజ్ చేయకుండా లైట్ వేసి ఉండడం చూసి నర్మద ఆశ్చర్యపడుతుంది. ఇదేంటి, టైం అర్ధరాత్రి 12 కావస్తుంది, అమూల్య ఇంకా నిద్రపోలేదా అని అమూల్య గదిలో దగ్గరికి వెళ్ళి చూస్తుంది. అలా చూసేసరికి అమూల్య ఏడుస్తూ కనిపిస్తుంది. అది చూసి నర్మద షాక్ అయిపోతుంది. ఇదేంటి, అమూల్య ఇంకా నిద్రపోకుండా ఏ విషయం గురించి అంతలా ఏడుస్తూ బాధపడుతుంది అని అమూల్య దగ్గరికి వెళ్ళి అమూల్య అని పిలుస్తుంది. నర్మద అక్కడికి రావడం చూసి అమూల్య ఒక్కసారిగా షాక్ అయిపోయి కళ్ళు తుడుచుకుంటూ ఉంటుంది. వదినా, ఏంటొదినా అని అనగానే, అది నేను అడగాల అమూల్య, ఏమైంది నీకు? అర్ధరాత్రి 12 అవుతుంది, ఇప్పటి వరకు నిద్రపోకుండా ఏం ఆలోచిస్తున్నావు?
చూస్తుంటే ఏడుస్తున్నట్టు కనిపిస్తుంది. ఏంటమూల్య అని అనగానే అమూల్య ఇక బోరున ఏడుస్తూ నర్మదాని గట్టిగా హగ్ చేసుకుంటుంది. వదినా అని వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటే నర్మద షాక్ అయిపోతుంది. అమూల్య ఏంటిది, చిన్నపిల్లలా, ఇప్పుడేమైందని అంతలా బాధపడుతున్నావు అని అడుగుతుంది. ఇక అమూల్య, వదినా నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు వదినా, నేను అతన్ని పెళ్లి చేసుకోలేను అని అంటుంది. అది విని నర్మద ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అమూల్య ఏంటి, నీకేమన్నా పిచ్చి పట్టిందా? ఆ విశ్వ నువ్వనుకునేంత మంచివాడు కాదు. మన కుటుంబం మీద పగతోనే వాడు నిన్ను ట్రాప్ చేసి లవ్ చేసినట్టు నిన్ను నమ్మిస్తున్నాడు. నువ్వింకా వాడి గురించే ఆలోచించి ఇంట్లో వాళ్ళని బాధ పెట్టకు అమూల్య. అత్తయ్య మామయ్య చెప్పినట్టు ఆ అబ్బాయిని పెళ్లి చేసుకో, నీ లైఫ్ సంతోషంగా ఉంటుంది. నా మాట విను అమూల్య అని అంటూ ఉంటే అమూల్య, అయ్యో వదినా నీకు ఎలా చెప్పాలి, నేను విశ్వాన్ తప్ప ఎవరిని పెళ్లి చేసుకోలేను అని అంటుంది. అది విని నర్మద షాక్ అయిపోతుంది. ఏంటమూల్య ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అనగానే, అవును వదినా, నేను విశ్వాకి భార్యగా ఎప్పుడో దగ్గరైపోయాను అని చెప్పగానే నర్మద ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అమూల్య ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అనగానే ఇక అమూల్య, అవును వదినా, నువ్వు నమ్మినా కొట్టినా చంపినా నేను చెప్పేది నిజం. నేను విశ్వాకి భార్యగా దగ్గరైపోయాను. ఇప్పుడు నేను విశ్వాని కాదని వేరొకతన్ని మోసం చేసి అతని జీవితంలోకి వెళ్ళలేను. చావైనా బ్రతికైనా నేను విశ్వతోనే బ్రతుకుతాను. విశ్వ నన్ను ఎంత బాధ పెట్టినా సరే నేను విశ్వకి భార్యగానే ఉంటాను. అంతేకాని వేరొకరి జీవితాన్ని బలి చేయలేను అని అమూల్య అంటూ ఉంటే నర్మదాకి ఏం చేయాలో అర్థం కాదు. అమూల్య ఈ విషయం అని అంటూ ఉంటే, వదినా ఈ విషయం ఇంట్లో ఎవరికి తెలిసినా నేను ప్రాణాలతో ఉండను అని అనగానే ఇక నర్మద షాక్ అయిపోతుంది. ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు అమూల్య అని అంటూ ఉంటే, నాకేం తోచడం లేదు వదినా. ఒకవేళ నేను విశ్వం తప్ప వేరొకతన్ని పెళ్లి చేసుకోవాల్సి వస్తే నా ప్రాణాలు తీసుకోవడం తప్ప నాకు వేరే దారి లేదు. నేను వేరొకతన్ని పెళ్లి చేసుకొని జీవితాంతం అతన్ని మోసం చేస్తున్నానని గిల్టీ ఫీలింగ్తో నేను బ్రతకలేను వదినా. అలా బ్రతికే కంటే నా ప్రాణాలు తీసుకొని హాయిగా చచ్చిపోతున్నాను. అలాగని ఈ విషయం ఇంట్లో వాళ్ళకి చెప్పి ఇంకా వాళ్ళ పరువు తీయలేను. ఈ విషయం నాన్నకి తెలిస్తే నాన్న తట్టుకోలేడు వదినా అని అమూల్య ఏడుస్తూ ఉంటే ఇక నర్మద షాక్ అయిపోతుంది. అమూల్య, ఏంటి చదువుకున్నావు నువ్వు, ఇలా తప్పు చేయడం ఏంటి అమూల్య? ప్రేమించుకుంటారు కానీ ఇలా హద్దులు దాటి ప్రవర్తించకూడదు అని అంటూ ఉంటే, వదిన నన్ను క్షమించొదినా, అనుకోకుండా అలా జరిగిపోయింది అని అమూల్య ఏడుస్తూ ఉంటుంది. ప్లీజ్ వదిన, నువ్వే నాకు ఏదో విధంగా సాయం చేయాలి, లేకపోతే నేను చావడం తప్ప నాకు వేరే మార్గం లేదు అని నర్మదా చేతులు పట్టుకొని ఏడుస్తూ ఉంటే అది చూసి నర్మద చాలా బాధపడుతుంది. అమూల్యని అలా చూసి నర్మదా కూడా చాలా ఎమోషనల్ అవుతుంది. అమూల్య బాధపడక అమూల్య, నేనున్నాను, అంతా నేను చూసుకుంటాను, నీకు నచ్చిన వాడితోనే నీకు పెళ్లి జరిగేలా చేస్తాను అని అనగానే అమూల్య ఒక్కసారిగా సంతోషపడుతుంది. ఏంటది నువ్వు చెప్పేది అని అంటూ ఉంటే, అవునమూల్య, నీ జీవితం కంటే నీ సంతోషం కంటే నాకు ఏది ఎక్కువ కాదు అని అంటూ ఉంటే, మరి అమూల్య నువ్వేమీ ఆలోచించకుండా పడుకో, అంతా నేను చూసుకుంటాను అని చెప్పి నర్మద అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంతలోనే ఉదయం అవుతుంది. ఉదయం కాగానే సాగర్ నర్మదా కోసం వెతుకుతూ ఉంటాడు. నర్మదా అని నర్మదా కోసం చూస్తూ ఉంటే నర్మదా ఎక్కడ కనిపించదు. ఇదేంటి, నర్మదా ఇంత పొద్దున్నే ఎక్కడికి వెళ్ళింది? నేను లేవగానే నాకు బెడ్ కాఫీ ఇచ్చేది కదా, ఈరోజు ఎక్కడికి వెళ్ళింది అని నర్మదా కోసం వెతుకుతూ ఉంటే అప్పుడే వేదవతి కనిపిస్తుంది. అమ్మా, నర్మదా ఎక్కడికి వెళ్ళిందమ్మా, కనిపించట్లేదు అని అనగానే, ఏమోరా నేను కూడా తన కోసమే చూస్తున్నాను అని అంటూ ఉంటే అప్పుడే ప్రేమ అక్కడికి వచ్చి, అత్త అమూల్య కూడా ఇంట్లో కనిపించట్లేదే అని అంటుంది. ఇక వేదవతి, అదన్నమాట, ఈ వదిన ఆడపడుచు కలిసి ఎక్కడికి వెళ్ళారో ఏంటో అని అనగానే ఇక సాగర్, పోనీలేమ్మా, అలా బయటికి సరదాగా జాగింగ్కి వెళ్ళినట్టున్నారు, వస్తారులే అని సాగర్ అంటూ ఉంటాడు. ఇక అందరూ కూడా హాల్లోకి వచ్చి నర్మదా అమూల్యాల గురించే అడుగుతూ ఉంటారు. ఇక రామరాజు, భుజమ్మ ఇదేంటి ఇంట్లో నర్మదా అమూల్య కనిపించట్లేదు అని అనగానే, వాళ్ళ కోసమే మేము వెతుకుతున్నామండి, ఇద్దరు పిల్లలు ఎక్కడికైనా సరదాగా బయటికి వెళ్ళారేమో, వచ్చేస్తారులేండి అని అంటూ ఉంటే, అలాగా, అయినా నర్మదా తోడుంది అంటే అమూల్య ఎక్కడున్నా సేఫ్గానే ఉంటుంది, మనం తన గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు అని చందు అంటూ ఉంటాడు. ఇంతలోనే ఒక కారు వచ్చి ఇంటి ముందు ఆగుతుంది. అది చూసి అందరూ కూడా ఆశ్చర్యపోతారు. ఇంత పొద్దున్నే ఎవరిదా కారు అని చూస్తూ ఉంటే ఆ కారులో నుండి నర్మదా దిగుతుంది. నర్మదాని చూసి ఇదేంటి నర్మదా కారులో వచ్చింది అని అనుకుంటూ ఉండగా అప్పుడే అదే కారులో నుండి విశ్వ అమూల్య పెళ్లి దండలతో దిగుతారు. వాళ్ళని అలా చూసి రామరాజు, వేదవతి, చందు, ధీరజ్, సాగర్ ఇంట్లో వాళ్ళంతా కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అమూల్య విశ్వాలు పెళ్లి చేసుకోవడం చూసి వాళ్ళందరికీ పిడుగు పడినట్లవుతుంది. నర్మద అమూల్య విశ్వాలకి పెళ్లి జరిపించిందని ఇక రామరాజు అయితే షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక వేదవతి నర్మద దగ్గరికి వచ్చి, నర్మదా ఏంటి నర్మదా ఇది, అమూల్య వాణ్ణి పెళ్లి చేసుకోవడం ఏంటి అని అంటూ ఉంటే, అత్తయ్య నేనే అమూల్య విశ్వాలకి పెళ్లి జరిపించాను అని అంటుంది. అది విని వేదవతి ఒక్కసారిగా షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. చూద్దాం రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.